హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ చెట్టినాడు స్పెషల్ ukkarai రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చాలా సూపర్గా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఇది నైవేద్యాల కోసం మనం ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో అవి ఒకసారి చూసేసేయండి. దీనికోసమైతే ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి, ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి, సుజీ, ఇంకా ఒక రెండున్నర కప్పు వరకు బెల్లం పడుతుందండి ఈ క్వాంటిటీకి. ఇక మనకి జీడిపప్పు, ద్రాక్ష, బాదం ఇట్లా ఏవి కావాలన్నా మనం తీసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యి, మీరు ఆయిల్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, నెయ్యితో చేస్తే చాలా బాగుంటుంది. అలాగే లాస్ట్గా యాలకుల పొడి. ఇంతేనండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ ukkarai రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం అయితే ప్యాన్ పెట్టుకొని అందులో ముందుగా పెసరపప్పు వేసుకొని అవి మంచిగా లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ రావాలన్నమాట, మంచి అరోమా వచ్చే వరకు ఇట్లా ఫ్రై చేసుకొని ఆపేసుకోవాలి. దాన్ని అయితే ఒక టూ టైమ్స్ చక్కగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకొని మనం స్టవ్ మీద పెట్టేసుకొని మనం ఉడికించేసుకోవాలి. నేనైతే గిన్నెలో పెట్టానండి, మీరు కావాలంటే కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు. పెసరపప్పు కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. సో నేను ఇట్లా పెట్టేశాను. చూసారు కదా ఎలా ఉందో. దీన్ని మరీ సాఫ్ట్గా ఉడికించుకోక్కర్లేదండి, కొంచెం ఒక రకంగా ఉడికితే సరిపోతుంది. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. చూసారా, ఇట్లా చేత్తో నలిపితే నలగాలన్నమాట. అప్పుడు దాకా మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే పెసరపప్పుని పక్కన పెట్టేశానండి, కుక్ అయిపోయింది. ఇప్పుడైతే ఈ బెల్లాన్ని మనం కరిగించుకుందాము. జస్ట్ కరిగించుకుంటే సరిపోతుందండి, పాకం అయితే ఏం అవసరం లేదు. నేను టూ అండ్ హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసేసి ఇట్లా కరిగించుకుంటున్నాను అనమాట. చూసారు కదా, మనకి బెల్లం అయితే నీట్గా కరిగిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకున్నానండి. మనం తీసి పెట్టుకున్న జీడిపప్పు, ద్రాక్ష ఇట్లా ఫ్రై చేసేసుకొని మిగిలిన నెయ్యిలో మనం తీసుకున్న ఒక హాఫ్ కప్ సుజీని కూడా వేసేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, ఇలా మంచిగా ఒక మంచి స్మెల్ వచ్చే వరకు మనం కలుపుకోవాలన్నమాట. ఒక మంచి అరోమా వస్తుంది మనకి. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే కలర్ కూడా కాస్త చేంజ్ అవుతుంది. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉండాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చూసారు కదా ఎలా దగ్గరగా వచ్చేసిందో. ఇప్పుడు మనం ఇది చెక్ చేసుకొని తర్వాత మనం పప్పు యాడ్ చేసుకోవాలి. పప్పుని గెరటతో కొంచెం అలా కలిపేసుకోవాలన్నమాట. మనం పప్పు గుత్తితో కాకుండా జస్ట్ ఊరికే అట్లా కలిపేసుకొని ఈ పప్పుని అంతటిని ఈ రవ్వ వేగింది కదా అందులో వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి.
ఈ ukkarai recipeకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చూస్తున్నారు కదా ఎంత మంచి sweet మనం ప్రిపేర్ చేసుకుంటున్నామో. ఇది నైవేద్యాలుగా కూడా చాలా బాగుంటుందండి, భలేగా ఉంటుంది అసలు. మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా ఇలాంటి స్వీట్స్ చేసి పెడితే చాలా స్పెషల్గా ఉంటుందండి, చాలా మంచిగా వస్తుంది కూడా. సో ఇప్పుడైతే చూసారు కదా, నేను అంతా మంచిగా మిక్స్ చేసేసుకున్నాను, బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడైతే నేను తీసి పెట్టుకున్నాను కదా బెల్లం, ఆ బెల్లం వాటర్ అంతా ఇట్లా వేసేసి మిక్స్ చేసేసుకుంటున్నాను. చక్కగా ఒకసారి వడకట్టేసి వేసుకున్నామంటే మనకి డస్ట్ అదంతా రాకుండా ఉంటుంది. సో ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి, ఈ పప్పుకి ఆ రవ్వకి మొత్తం పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఏంటి ఇట్లా వాటరీగా ఉంది అని అనుకోకండి, ఇది కొంచెం మనం బెల్లం వాటర్ వేసాం కదా, కొంతసేపు అలాగే ఉంటుంది, తర్వాత కొంచెం దగ్గర పడిపోతుంది అనమాట, బాగా దగ్గరకు వచ్చేస్తుంది. అప్పటి వరకు మనం కలుపుకుంటూ ఉండాలి. ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఇంకా ద్రాక్ష కూడా వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. మనకి ఇదైతే ఎక్కువ టైం ఏం తీసుకోదండి, చాలా త్వరగానే అయిపోతుంది. దీన్నైతే మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకోవాలండి. ఇలా నిదానంగా కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎంత నెయ్యి వేస్తే మనకి టేస్ట్ అంత బాగుంటుందండి. దీన్ని హాఫ్ నెయ్యి హాఫ్ నూనె కూడా వేసుకోవచ్చు, కానీ నెయ్యితో చేసుకుంటేనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో చూసారు కదా ఎంత దగ్గరగా వచ్చేసిందో. లాస్ట్గా అయితే ఇలాచీ కూడా యాడ్ చేసేసుకున్నానండి. దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకుందాము. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో, స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుందండి, చాలా బాగుంది. మనకి sweet తినాలనిపిస్తే అప్పటికప్పుడు ఇంట్లో ఉండే ఈ ఐటమ్స్తో మంచిగా sweet చేసేసుకొని తినేయొచ్చు. నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ చెట్టినాడు స్పెషల్ ukkarai recipeని మీరు చూశారు కదా, మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ ukkarai recipe మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. Thank you so much.